హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి చిలగడ దుంపతోటి తీయ తీయగా ఉండే కమ్మనైన నేతితో వేసిన తీపి అట్లు, అలాగే కారం కారంగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేసి వేసుకునే కారపట్లు రెండు కూడా నేను ఈరోజు ఈ వీడియోలో మీకు ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ అట్లు మాత్రం రెండు కూడా ఒకదానికొకటి పోటీ పడుతూ భలే కమ్మ కమ్మగా ఉంటాయి. తీపి అట్లు, కారపట్లు కారం కారంగా భలే బాగుంటాయి. ఒకసారి వేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ వేసుకుంటారు. చిలగడదుంప తినటానికి ఇష్టపడని పిల్లలు ఎవరైనా ఉన్నారంటే ఇలా చక్కగా అట్లులాగా వేసి పెట్టేయండి, చక్కగా తింటారు. ఈ అట్లయితే నాకే కాదు, మా అమ్మకి మా వారికి ఇద్దరికి కూడా చాలా బాగా నచ్చాయి. సరే మరి నేను ఎలా చేస్తాను ఏంటన్నది ఇంక చూసేద్దాము. ఇంక ఇప్పుడైతే మన మిద్దె తోటలోకి వచ్చాను. మన మిద్దె తోటలోనే ఈ సంవత్సరం చిలకడదుంపలు అయితే మంచిగా పండాయి. ఇంక వాటిని ఇక్కడ హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఒక్కొక్కటి ఎంత సైజు వచ్చిందో, ఎంత బాగా పండాయో. పైపెచ్చు ఎలాంటి పెస్ట్ లేకుండా అసలు లోపలైతే కొబ్బరి ఉన్నట్టే ఉంది, తెల్లగా.
ఇది ఎంత ఉందో
తింటున్నా కూడా భలే స్వీట్గా ఉందన్నమాట.
ఒక కిలో.
ఇదిగోండి ఇక్కడ మనకి ఇలాంటివి రెండు దొరికాయి. ఇంకొక చిన్న కుండీలో కూడా పెట్టాను, అందులో కూడా ఎలా వచ్చిందో ఏంటో తీసేద్దాము.
అక్కడ ఒక చిన్నది కుండీలో పెట్టాంగా, అదేమన్నా అయిందేమో ఇంత
ఇంక ఈ రోజు అయితే మాత్రం నేను ఈ చిలకడదుంపలు హార్వెస్ట్ చేసిన రోజు వేయలేదు ఈ దోశలు, నేను తెల్లారి వేసాను అనమాట. ఇంకా ఒకే రోజు హార్వెస్ట్ చేయటము, దోశలు వేయటము అదంతా అయితే లేట్ అయిపోతుందని ఇలా ముందు రోజే వీటిని అయితే హార్వెస్ట్
వస్తుంది.
అరే.
చేసేసుకున్నాను. ఇదిగోండి చూడండి చిన్న కుండీలో కూడా ఎంత చక్కగా వచ్చిందో. ఈ చిలకడదుంపలు మాత్రం నేల మీద కన్నా కూడా ఇలా కుండీల్లోనైతేనే తేలిగ్గా ఉంటుందేమో అనిపించింది నాకు. ఎందుకంటే మనకి తీసుకోవటానికి తేలిగ్గా ఉంది. అదే నేల అయితే నేల గట్టి పడిపోతుంది, మనం గడ్డపార తీసుకొని తవ్వితే తప్ప బయటికి రావేమో. ఇలా అయితే మనకు చక్కగా చేతులతో తీసేసుకోవచ్చు. మట్టి కూడా గట్టిగా లేకుండా కొంచెం గుల్లగుల్లగా ఉంది, అందుకే తేలిగ్గా కూడా వచ్చేసాయి. ఇప్పుడు ఈ గన్సుగడ్డల్ని ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవాలి, మనకు బాగా మట్టి పట్టి ఉంటుంది కాబట్టి. ఇంకా మెయిన్ మట్టి పోయిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ను వంపేసి మళ్ళీ ఒకసారి వాటర్లో, మంచి వాటర్లో శుభ్రంగా కడిగేసుకోవాలి. నాకైతే పచ్చివి తినటం కూడా ఇష్టము, కొబ్బరి ఉన్నట్టు ఉంటుంది పచ్చి తింటుంటే, అంత బాగుంటుంది. ఇంక ఈరోజు మనం హార్వెస్ట్ చేసుకున్నవి అయితే ఇవి. చిలకడ దుంపలు పెంచడం కూడా చాలా తేలిక, వాటికి పెద్దగా చేయాల్సిందేం లేదు. మట్టిలో కాస్త ఎరువు కలిపి ఇంకా కుండీల్లో పెట్టేసుకున్నారంటే చక్కగా వచ్చేస్తాయి. ఎవరికైనా మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉంటే అలా కుండీల్లో అయినా పెంచేసుకోవచ్చని చెప్తున్నాను అనమాట ఇదంతా. ఇంక ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది తెల్లారి పొద్దున్నే. ఇంక మన మిద్దె తోటలో కట్టెల పొయ్యి మీద ఈ రెసిపీ చేద్దాము, అలాగే టమాటా పండు మిరపకాయలు పచ్చడి కూడా చేద్దాం, రెండు రెసిపీస్ చేద్దామని ఇంక డాబా మీదకి వచ్చాను. ముందైతే ఈ చిలకడ దుంప అట్లు వేసేద్దామని ఇంక ఈ పని మొదలు పెట్టేశాను. ఇంక ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, చిలగడ దుంపల్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం బంగాళదుంపలు ఉడకబెట్టుకోవటానికి ఎలాగైతే కట్ చేసుకుంటామో అలాగే, మరీ చిన్నగా ఏం అవసరం లేదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని ఈ ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకొని వీటిని ఉడికించుకోవాలి మెత్తగా. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, బంగాళదుంప అయినా గనుసుగడ్డ అయినా పైకి ఉండి మనకి ఎండ తగిలితే ఇలా గ్రీన్ కలర్లో వస్తుందన్నమాట. అలా గ్రీన్ కలర్లో వచ్చింది అంటే మనకు అక్కడ చేదుగా ఉంటుంది, అది కట్ చేసేసి ఆ ముక్కల్ని వేసుకోవాలి. అప్పుడే మనకి మంచిగా ఉంటుంది. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు వాటర్ వేసేసాను. ఇంక దీన్ని నేను పొయ్యి మీద పెట్టేస్తున్నాను. మీరు కావాలంటే ఇదే పద్ధతిలో కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. ఇలాగే ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని కుక్కర్లో వేసేసుకొని ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకొని రెండు విజిల్స్ రానిచ్చారంటే మెత్తగా ఉడికిపోతుంది. చిలగడదుంప అనేది ఊరికినే మెత్తగా ఉడికిపోతుంది కదా, ఇంకా అలాగైనా ఉడికించుకోండి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని. ఇదిగోండి మనకి చిలగడదుంపలు అయితే ఇలా ఉడికేటప్పుడు ఒక్కసారి కిందకి పైకి కదిలించామంటే అన్నీ కూడా సమానంగా ఉడుకుతాయి. ఒక్క ఐదు నిమిషాల్లోనే మనకు ఉడికిపోయాయి చిలకడదుంపలు. ఇవిగోండి చక్కగా ఉడికిపోయాయి. మీకు ఒక చాకు పెట్టి ఇలా గుచ్చి చూసారంటే ఉడికింది లేనిది అర్థమవుతుంది. కుక్కర్లో అయితే అవసరం లేదు, అసలు డౌట్ లేకుండా ఉడికిపోతాయి రెండు విజిల్స్కి. ఇంక ఇప్పుడు చిలకడ దుంపలని దించేసుకుందాం పొయ్యి మీద నుంచి. ఇంక ఈ వాటర్లో నుంచి ఈ చిలకడ దుంపలన్నీ కూడా తీసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇవి ఆరిపోయిన తర్వాత పొట్టు ఒలుచుకుందాం. ఇందులో ఉన్న వాటర్ ఏమి మనం పారబోయాల్సిన అవసరం లేదు, మళ్ళీ మనం దోశలకు వాడుకోవచ్చు. చిలకడ దుంపలను మనం శుభ్రంగా కడిగేసాం కాబట్టి మనకు ఆ వాటర్లో మట్టి అలాంటిది ఏమి ఉండదు. ఇదిగోండి ఇంక ఇక్కడ చిలకడ దుంపల్ని శుభ్రంగా తొక్కు తీసేసాను. చూసారుగా ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. ఈ చిలకడ దుంప తొక్కని మాత్రం మనం మొక్కలకు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్లోకి నేను గ్రాముల్లో వచ్చేసి ఒక వంద గ్రాములు బెల్లం వేస్తున్నాను. నేను ఒక రెండు చిలకడ దుంపలతో చేస్తున్నాను, అంటే పావు కేజీ దాకా ఉంటాయి నేను తీసుకున్న చిలకడ దుంపలు. దీనికి స్పూన్లు లెక్క అయితే ఆరు ఏడు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. కొంచెం స్వీట్ తక్కువగానే ఉంటుంది, మీరు కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. ఇంకొక వంద ఎంఎల్ వరకు వాటర్ వేసేసి ఈ బెల్లం అంతా కూడా ఇలా కరిగే వరకు చేత్తో కలిపేసుకోండి. మీరు ఇంట్లో చేసుకుంటున్నట్టయితే మిక్సీలో అయినా ఒకసారి మిక్సీ పట్టి వేసేసుకోండి. ఇంక ఇప్పుడు మనం పొట్టు వలిచిన చిలకడ దుంపను కూడా వేసేసి ఈ బెల్లం వాటర్లోనే బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసిపోయేలాగా ఇలా చేత్తో బాగా కలిపేసుకోండి. ఇవిగోండి ఇంకా రెండేమో చిన్న చిన్నవి ఒక పావు కేజీ దాకా ఉండేవి కారపట్లకి ఇలా ఉడికించినవి పక్కనుంచేసాను. ఇంకా సగం వేసాను అనమాట, అంటే ఒక పావు కేజీ వరకు. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు వరకు యాలుక్కాయలను పొడి చేసి వేసుకోవాలి. మీకు యాలకుల ఫ్లేవర్ అంత ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇంక ఇక్కడ నేను ఇందులో బియ్యం పిండి వేస్తున్నాను. ఇది టేబుల్ స్పూన్ లెక్క వచ్చేసి ఒక ఆరు ఏడు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మామూలుగా గ్రాముల్లో వచ్చేసి యాభై గ్రాముల వరకు వేసుకోవాలి. అయితే ఇందులో నేను ఇంతే ఒక ఆరు ఏడు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండి కూడా వేసాను, ఆ క్లిప్ అయితే మీకు మిస్ అయింది. ఇప్పుడు ఈ రెండు పిండ్లు కూడా అంతా బాగా కలిసే వరకు ఇలా కలిపేసుకోవాలి. ఇదిగోండి, మీకు ఈ మాత్రం చిక్కగా ఉండాలి. ఏమైనా మరీ చిక్కగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మాత్రం చిక్కగా ఉండేలాగా చూసుకోండి. నేను ఇక్కడే కట్టెల పొయ్యి మీద దోశలు వేద్దామని అట్ల పెనం పెట్టాను. కాకపోతే ఆ పొయ్యి గుంటలాగా ఉంటుంది కదా, అట్ల పెనానికి సరిగా మంట తగలటం లేదనమాట. ఇంకా అందుకని ఇంక అక్కడ వేయటానికి కుదరక ఇంక కిందకి వెళ్ళి వేసాను. ఇంక ఇప్పుడు నేను కిందకు వచ్చి స్టవ్ వెలిగించి స్టవ్ మీద అట్ల పెనం పెట్టేసి దీనికి అంతా కూడా ఒకసారి ఆయిల్ అప్లై చేశాను. ఇంక ఇప్పుడు మనం తీపి అట్లయితే వేసేసుకుందాము. బియ్యం పిండి, గోధుమ పిండి అనేది రెండు కూడా సమానంగా తీసుకోండి. అచ్చం గోధుమ పిండితో అయినా వేసుకోవచ్చు, కానీ కొంచెం బియ్యం పిండితో వేసుకుంటే మనకు కొంచెం క్రిస్పీగా ఉన్నట్టు ఉంటుంది. ఇందులో నేను ఇప్పుడు నెయ్యితో వేస్తున్నాను, మీరు ఆయిల్తో అయినా వేసుకోవచ్చు. మనకు స్వీట్ దోశలు తినటానికి కమ్మగా ఉంటాయి కాబట్టి నేనైతే నెయ్యితో వేస్తున్నాను. ఇదిగోండి, ఒకవైపు కాలిన తర్వాత ఇలా రెండో వైపుకి తిరిగేసుకోవాలి. రెండు వైపులా మంచిగా కాలిన తర్వాత ఇంకా దోశను తీసేసుకోవటమే. ఇంక ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను అనమాట. ఇందాక గోధుమ పిండి క్లిప్ మిస్ అయింది అని చెప్పాను కదా, ఇంకా దానికోసం ఇంత వేసాను అని చూపిస్తున్నాను. ఒక స్పూన్ ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, బియ్యం పిండి అయినా గోధుమ పిండి అయినా సరే. ఒకవేళ బెల్లం కూడా మీకు ఇంకా స్వీట్ కావాలి అనుకుంటే కొంచెం వేసుకున్నా పర్వాలేదు. చూడండి, అట్టయితే ఎంత బాగుందో. ఇంక ఇప్పుడు మళ్ళీ కడాయి మీద ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసి ఇంక ఇప్పుడు మళ్ళీ దోశ వేసేసుకోండి. ఈ దోశ వేసిన తర్వాత ఓ పల్చగా లాగేద్దాము అని ఏం కదిలించకండి, కొంచెం లైట్గా అనేసి మళ్ళీ చుట్టూ కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసేయండి. చూసారా, ఏదో మనకు బన్ దోశ ఉంటుంది కదా, అలా కాలినట్టు భలే బెజ్జాలు బెజ్జాలుగా పడి భలే ఉంటుంది దోశ అయితే. తినేటప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుంది. మనం పిండి కలుపుకున్నప్పుడే చిలగడ దుంప పిండ్లు అన్నీ వేసి కలిపాక స్వీట్ చూసుకోవచ్చు, సరిపోయిందో లేదో చూసుకోవచ్చు. ఒకవేళ తక్కువైంది అనుకుంటే కనుక కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, ఎక్కువైతే అవ్వదు, కొంచెం తక్కువే వేసాను నేను. ఇవి మనం ఇవాళ వేసుకొని రేపైనా తినొచ్చు, నిల్వ కూడా ఉంటాయి ఒకరోజు. తీపి దోశలు కాబట్టి ఆరిపోయిన తర్వాత కూడా బాగుంటాయి. దోశ కాలినప్పుడు మాత్రం ఇలా పూర్తిగా అంతా పిండంతా కూడా కాలే వరకు ఉంచండి. ఇదిగోండి, రెండో వైపు కూడా అలా చక్కగా కాలనివ్వండి. ఇంక తీపి దోశలు వేయటం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు కారం దోశలు వేసుకుందాము. మనం ఆల్రెడీ చిలగడ దుంపను ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ చిలగడ దుంపను ఒక గిన్నెలో వేసేసి స్మాష్ చేసేయండి. ఇంక ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చీలు కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోండి. ఇదిగోండి, ఈ మాత్రం సైజు చిలగడ దుంప తీసుకున్నాను అని మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కూడా అంతే, ఒక అరకప్పు వరకు గోధుమ పిండి, ఒక అరకప్పు బియ్యం పిండి రెండు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి.
టేబుల్ స్పూన్ లెక్క అయితే అంతే, ఒక ఆరు ఏడు టేబుల్ స్పూన్లు గోధుమ పిండి, ఆరు ఏడు టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసుకోండి. బియ్య పిండి మీ ఇంట్లో పొడి బియ్య పిండి ఉన్నా వేసుకోండి, తడి బియ్య పిండి ఉన్నా వేసుకోండి, ఏదున్నా వేసుకోవచ్చు. ఇలా అంతా కూడా చేత్తో బాగా కలిసే వరకు కలిపేసుకోండి. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి, ఏమైనా తక్కువైంది అనుకుంటే వేసుకోండి. ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి, బాగుంటుంది మీకు ఇష్టమైతే. నేనైతే ఆ రోజు మర్చిపోయినట్టున్నాను. ఇప్పుడు మళ్ళీ అట్ల పెనం పొయ్యి మీద పెట్టేసి ఈ అట్లు మాత్రం మనం ఆయిల్తో వేసేసుకోవచ్చు. ఒక పావు టేబుల్ స్పూన్ ముందు ఆయిల్ వేసేసి ఇందాక మనం ఎలా వేసుకుంటామో తీపట్లు ఇంక ఈ కారపట్లైనా అంతే వేసేసి ఇంక పల్చగా లాగటానికి ట్రై చేయకుండా ఇంకా అలా వదిలేసేయండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి తీపట్లకైనా కారపట్లకైనా. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి కూడా తిరిగేసుకొని ఇంకా తీసేసుకోవచ్చు. ఇవి పొద్దున్నే మనం టిఫిన్గా కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి అట్లయితే మాత్రం. ఇలా కొంచెం ఆయిల్ వేసి ఇంకా దోశ వేసిన తర్వాత కూడా ఒక్కసారి కొంచెం పైన కూడా ఒక పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. అప్పుడు మంచిగా అట్టు అనేది మంచిగా కాలుతుంది. ఇంక మీకు ఎన్ని అట్లు కావాలన్నా ఇలాగే వేసేసుకోవచ్చు, ఇష్టంగా తినేస్తారు ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు అందరూ కూడా. ఇదిగోండి, ఎంతో టేస్టీగా మనకి చిలగడ దుంపతోటి తీపట్లు రెడీ అయిపోయాయి, కారపట్లు రెడీ అయిపోయాయి. ఇంకా తీపట్లు అయితే మీకు ఇంకా తీయగా కావాలి, హెల్తీగా తినాలి అనుకుంటే గనక మీరు తేనెతో తినొచ్చు. కారపట్లు అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేసాం కాబట్టి అలా కూడా తినొచ్చు. ఇంకా కొంతమంది ఘాటు ఘాటుగా తినటానికి ఇష్టపడే వాళ్ళు అయితే పల్లీ చట్నీ చేసుకోవచ్చు. నేను ఈరోజు మన మిద్దె తోటలోనే టమాటాలు పండు మిరపకాయలు వేసి రోటి చట్నీ కూడా చేశాను. ఆ చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. కారపొడితోటైనా మీ ఇష్టం, దేంతో తినాలన్నది మీ టేస్ట్కి తగ్గట్టు తినేయొచ్చు. ఇదిగోండి, ఇలా తేనెలో ముంచుకొని తింటే అసలు ఎంత బాగుంటుందో. మరి మీరు కూడా చిలగడ దుంపతోటి ఇలా తీపట్లు అలాగే కారపట్లు రెండూ కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయన్నది కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.